చెరుకు ఫ్యాక్టరీలు తెరవాలి, వేల సంఖ్యలో ఉద్యోగాలు వస్తాయి. సుదర్శన్ రెడ్డికి ఆయన సొంతంగా బియర్ ఫ్యాక్టరీలు, ఎథనాల్ ఫ్యాక్టరీలు పెట్టుకునే ఇది ఉంటుంది, కానీ సమాజానికి ఏమైనా చేయాలని నయా పైసా చిత్తశుద్ధి ఉండదు. ఒకసారి వెయ్యి ఓట్లతోటి గెలిచి మంత్రి అయ్యిండు, మొన్న కూడా రెండు మూడు వేలతోటి గెలిచిండు. బోధనలో ఇల్లుండదు, ప్రజలకు పనికొచ్చే పని చేయడు. ఆ ఆఫీసర్ని తిట్టు, వీని బెదిరి, వాణ్ణి బెదిరి, ఎవరైనా పని మీద పోతే ఓటేసినావురా అని అహంకారంగా మాట్లాడు. ఇటువంటి వ్యక్తితోటి సమాజానికి నయా పైసా ఉపయోగం లేదు. Is good for nothing. వయసుకి ఎంత గౌరవం ఇస్తామో ఇస్తాము, ఒక లెవెల్ దాటిపోయినాక ప్రజలు ఇబ్బంది పడుతున్నప్పుడు ఎవరు సహించము. ఇయ్యలటి వరకు కాంగ్రెస్ పార్టీ చేసిన వాగ్దానాలు కానీ, జిల్లాలు కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ వాటి మీద మాట లేదు, ముచ్చట లేదు. పనికి మళ్ళా రాజకీయాలు చేసుడు, వయ వయసుకు తగ్గట్టు మెదులుకుంటే మేము కూడా ఏమనం. పనికి మళ్ళా పుకారు లేపుడు, రెండు వందల రూపాయలు వంచుడు. నీ వయసు ఏందయ్యా? నీ వయసు ఏంది? నువ్వు ఏమన్నా సమాజానికి ఇయ్యలాంటి వరకు ఏమన్నా సేవ చేసినావా? ఫ్యాక్టరీలు పెట్టుకున్నాడు, వందల కోట్లు సంపాదించుకున్నాడు. ఆయన ఎథనాల్ ఫ్యాక్టరీలు పెట్టుకుంటాడు, కానీ చక్కెర ఫ్యాక్టరీలలో ఎథనాల్ ఎథనాల్ కేంద్ర ప్రభుత్వం ఎథనాల్ పాలసీ ఇంప్లిమెంట్ చేసి ఓ ఐదు పదివేల మందికి ఉద్యోగాలు వస్తాయి, చెరుకు పంట కలకల్లాడుతుంది, చెరుకు రైతులు బాగుపడతారు, చెరుకుకి రెండు లక్షల పైన ఎకరానికి వచ్చేటట్టు కేంద్రం సపోర్ట్ ప్రైజ్ ఉన్నది. ఇవన్నీ మాట్లాడంగా నేను విన్నరా అనే? అసలు ఆయనకు మాట్లాడొస్తుందా? దేనికి ఉపయోగపడతాడు ఈయన సుదర్శన్ రెడ్డి? ఈ జిల్లాకి దేనికి ఉపయోగపడతాడు? బోధన పోతే బోధనలో ఉండడు, ప్రజలు వస్తారు, మేము పోయినప్పుడు మా దగ్గరకు వస్తారు. ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే ఇల్లే లేదట, ఏడుంటాడా ఎమ్మెల్యే? బోధనకి వెళ్ళి ఉన్నారు మన దగ్గర, నిజామాబాద్లో ఉంటాడు. ప్రజలు ఎమ్మెల్యేని కలవాలంటే నిజామాబాద్ రావాలి. వస్తారా అండి? రైతులు వస్తారా? మహిళలు వస్తారా? మళ్ళా పెద్దరికము, పోలీసు వాళ్ళని బెదిరించుడు, కలెక్టర్లను బెదిరించుడు, తోడుతాడనుడు. వయసు అయిపోతే రిటైర్మెంట్ తీసుకోండి, ఓపిక లేకపోతే. జిల్లాని వెనుకకు ఎందుకు దోషేస్తున్నారు?
ఒక ఇండస్ట్రీ తెద్దాము. అరవింద్ పసుపు బోర్డు తెచ్చిండు, పసుపు రోడ్లు బాగా పెరిగినాయి, విదేశాలకి తరలి వెళ్తుంది పసుపు. ఇక్కడ వాల్యూ యాడెడ్ సర్వీసెస్ తెచ్చుకుంటేందుకు ఇన్సెంటివ్స్ ఇద్దాము, ఓడని ఇండస్ట్రీ పెట్టుకుంటే ఓ ఇండస్ట్రియల్ పాలసీ తెద్దాము. ఏమైనా ఉందా? ఏమైనా ఉందా? సైరన్లు వేసుకోవాలి, ఆఫీసర్ల మీద దబాయించాలి, మత రాజకీయాలు చేయాలి, నయా పైసాకు వానికి రావద్దు, పదవి వాడుకోవాలి, వ్యాపారాలు పెంచుకోవాలి. ఇది కాంగ్రెస్ పార్టీ. ప్రత్యేకంగా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే, బోధన్ ఎమ్మెల్యే, మేము పని మీద ఉంటాము, నువ్వు పని చేసి ఒత్తిడి పెంచాలి మా మీద, కేంద్ర ప్రభుత్వం మీద. అవుతుందా నీతోటి ఈ వయసులో? అయితే చెయ్యి, లేకపోతే రాజీనామా చెయ్యి. ఇవన్నీ చేసుడేం లేదు. కానీ రెండు వందల రూపాయలు పంచుడని మీ కార్యకర్తలే ఫోన్ చేసిరా నాకు, అన్నా నువ్వు నువ్వంటే మాకు ఇష్టం, నేను రో రేపు పొద్దున ఓటు మీకే ఇస్తాం, కానీ ఇగో పంచ పంచుడు మొదలు పెట్టించారు మాతోటి. రాత్రి పదకొండు గంటలకి పన్నెండు గంటలకి ఆరుమూరులో మొదలు పెట్టిర్రు. ఏందో ఏం పంచుతుర్రా అంటే రెండు వందల రూపాయలట. ఏం చేసుకోవాలి రెండు వందల రూపాయలు? రెండు వందలకి ఏమొస్తుందండి? ఈయనట అడిగిండట, రేవంత్ పంపిండట, ఇరవై రెండు కోట్లు ఇరవై ఒక్క కోట్లు పంపిండట, అది పంచుడుగా. అలా డెబ్బై శాతం వీళ్ళే వేసుకపోయారు, ఇలా నాయకులే. అది కూడా అది కూడా అందియాలి రెండు వందలు కూడా చక్క.
స్థానిక పార్లమెంటు సభ్యులు రెండవసారి గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీ పైన, సీనియర్ కాంగ్రెస్ నాయకులు సుదర్శన్ రెడ్డి గారి పైన తప్పుడు ఆరోపణలు, అహంకారపూరితమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది.
పైగా
ఆ వ్యాఖ్యలకు సంబంధించి మీకు వివరణ ఇస్తూ,
చూస్తున్నారు. చూడు, చూస్తా అసలు చూస్తారా?
గడిచిన రెండు నెలలుగా ఎన్నికల కార్యక్రమంలో ఆయన మొదటి ఆరోపణ కాంగ్రెస్ పార్టీ పైన మతం పేరుతో ఓట్లు అడిగిరంటున్నాడు. నేను అడుగుతున్న ఈ సందర్భంగా అరవింద్ను, ఏ కుక్క ఈ ఎన్నికల మొత్తంలో మతం పేరు మీద ఓట్లు అడిగిందో ఫస్ట్ గుర్తుంచుకోవాలి. కాంగ్రెస్ పార్టీ అడిగిందా? పిచ్చి కుక్క మురిగినట్టు నువ్వు మురిగినావా మతం పేరు మీద అనేది నువ్వు గుర్తుంచుకోవాలి ఫస్ట్. రెండవ అంశం, ప్రధానంగా సుదర్శన్ రెడ్డి గారి పైన, కాంగ్రెస్ పార్టీ పైన రెండు వందల రూపాయలు పంచిండ్రని మా పైన ఆరోపణలు చేసింది.
మేము పంచినామా పంచలేమనేది ఒక క్షణం పక్కకు పెడితే ఈ పార్లమెంట్లో నేరుగా రికార్డెడ్ ఎవిడెన్సెస్ ఉన్నాయి. ఐకేపీ ఆర్పీల ద్వారా ప్రతి మహిళకు మూడు వందల రూపాయలు పంచింది నువ్వా కాదా? దానికి ఈరోజు ప్రతి గ్రామంలో మా వాళ్ళు ఆర్పీల వద్ద రికార్డ్ ఎవిడెన్సెస్ రికార్డెడ్ తీసుకున్నారు. దాన్ని మేము త్వరలోనే ఎన్నికల కమిషన్కు అందజేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగుల ద్వారానే పైసలు మహిళలకు పంచినటువంటి వ్యక్తి అరవింద్. ఒక దొంగ దొంగతనం చేసి మళ్ళీ ఎదుటోని దొంగ అని చెప్పడం ఎంత అయితే ఉంటుందో అరవింద్ చెప్పే మాటలు కూడా అంతే. ఆయన అహంకారం ఎట్లా వచ్చిందంటే, నేను గతంలో చెప్పిన ఎన్నికలకు ముందు ఆల్రెడీ కుక్కకు పిచ్చి లేసింది, ఓడిపోతే పిచ్చి హాస్పిటల్కి పంపించాలనుకున్నాం. కానీ జనము మళ్ళీ ఆ కుక్కను ప్రజాబాధంలోకి వదిలిపెట్టి ఇట్లా కరవడానికి అవకాశాలు ఇస్తుంది. ఖచ్చితంగా అరవింద్ అనేటోడు అభివృద్ధి పైన, మతం పైన, డబ్బులు వంచిన దానిపైన దమ్ము ధైర్యం ఉంటే మా కాంగ్రెస్ పార్టీలో ఉన్న ముఖ్య నాయకులమందరం ఏ రోజు అంటే ఆ రోజు చర్చకు రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రెస్ మీట్లలో కుక్కలాగా మొరగడం కాదు, వాస్తవాలు మాట్లాడడానికి వేదిక నిర్ణయించమని అడుగుతున్నాను నేను ఈరోజు. ఈ మతం గురించి కానీ, డబ్బులు పంపకం విషయంలో కానీ, అదేవిధంగా డెవలప్మెంట్ విషయంలో కానీ ఐదు సంవత్సరాలు ఎంపీగా ఉండి ఈరోజు నాకు ఒక్క ఫోన్ చేసేయాలో అభివృద్ధి కార్యక్రమాలకు మంజూరు చేపిస్తుంటున్నావు. నేను అడుగుతున్న ఐదు సంవత్సరాలు ఏం పీకినావు నువ్వు అని. ఆరుమూరు పోతే మొండాలు కనిపిస్తున్నాయి ఒక రైల్వే బ్రిడ్జ్ మామిడిపల్లి దగ్గర, ఇటు మాధవనగర్ దగ్గర.
ప్రెస్ మీట్ ఉన్నా పెట్టేసి
ఈ జిల్లాలో చాలా రైల్వే ట్రాక్ల పైన బ్రిడ్జులు నిర్మించలేని దద్దమ్మవు నువ్వు.
ప్రెస్ మీట్ ఉన్నా.
ఈ జిల్లాకు వైద్య కళాశాల తీసుకొచ్చినటువంటి వ్యక్తి, ఈ జిల్లాకు అలీసాగర్ లిఫ్ట్ ద్వారా ఈ జిల్లాను సస్యశ్యామలం చేసినటువంటి వ్యక్తి, ఈ జిల్లాలో నీటిపారుదల శాఖ మంత్రిగా, అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఎనలేని కృషి చేసి ఈ జిల్లా అభివృద్ధికి తోడ్పడ్డ వ్యక్తి సుదర్శన్ రెడ్డి గారి పైన పిచ్చిలేసిన మాటలు మాట్లాడినావు. ఆయన నాలుగు వేలతో గెలిచిండా, నలభై వేల తెలిసే గెలిచిన ప్రజా తీర్పును ఆమోదం తీసుకున్నాడు. ఆ ప్రజల ఆమోదం ద్వారానే ఎమ్మెల్యేగా గెలిచిన అనే విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలి. ఈరోజు బీఆర్ఎస్ బీజేపీ ఒకటే.
ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు కడిగిన మాట నిజం. మేము ఆ తీర్పును శిరసా వహించి కాంగ్రెస్ పార్టీ దాన్ని ఆహ్వానించినాం. కానీ నువ్వు గెలవలేము అని గత రెండు నెలలుగా టెన్షన్లో ఉన్నటువంటి నువ్వు ఆశ్చర్యకరంగా గెలవడం ద్వారా నీకు పిచ్చిలేసి మాట్లాడినట్టు మాట్లాడినావు. నేను మేము చెప్తున్నాం, ఖబర్దార్ కొడుకులారా, ఇంకొకసారి ఇటువంటి తప్పుడు మాటలు మాట్లాడితే. డెవలప్మెంట్ విషయంలో గత ముప్పై సంవత్సరాలుగా సుదర్శన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఏం డెవలప్మెంట్ చేసిండు? ఎవరు అవినీతి పరుడు? అవినీతి పరుడు అంటున్నావు సుదర్శన్ రెడ్డిని. ఎవడు అయ్య పేరు చెప్పుకొని గేట్ల దగ్గర ఉండి సూట్ కేసులు తీసుకున్నాడు ఎవడు? నీ నాన్న పీసీసీ ప్రెసిడెంట్ ఉంటే గేట్ల దగ్గర ఉండి సూట్ కేసులు తీసుకున్నాడు నువ్వు కాదు. అవినీతి పరుడు నువ్వు, అవినీతి డబ్బుకు పుట్టినాడు నువ్వు. సుదర్శన్ రెడ్డి గారిని అవినీతి పరుడు అంట. ఒక్క చూపి మచ్చలేని నాయకుడుగా ఈ జిల్లాలో ఉన్నటువంటి సుదర్శన్ రెడ్డిని చెప్పు. మా కాంగ్రెస్ పార్టీలో ఈరోజు ఎవరు? ఓ మహేష్ కుమార్ గౌడ్, ఓ భూపతి రెడ్డి, ఓ ఈరవత్రి అనిల్, సుదర్శన్ రెడ్డి, మా జీవన్ రెడ్డి, వీళ్ళు ఎవరన్నా డబ్బులు తీసుకొని, మా మాజీ ఎంపీ మధుయాష్కీ గౌడ్, వీళ్ళు ఎవరన్నా డబ్బులు తీసుకున్నట్టు అవినీతి ఆరోపణలు ఒక్క రుజువు చేస్తే మేము వెనకడ్డదానికి అని చెప్తున్నాం ఈ సందర్భంగా. తప్పుడు మాటలు అలవాటు పడిన వ్యక్తి నువ్వు. నువ్వు పెద్ద దొంగవు. అబద్ధాలు మాట్లాడడంలో నిన్ను మించినటువంటి సన్యాసి దద్దమ్మ ఎవడు కూడా లేడు. ఇది ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్పాల్సి వస్తుంది. మీరు ఏ భాషను వాడితే మేము అదే భాషను వాడతామని గుర్తుంచుకోరు. ఎందుకంటే వాళ్ళను గోడ కొట్టినప్పుడు నువ్వు ఎంత స్పీడ్ కొడితే అంతకు రెట్టింపు స్పీడ్ తోటే వాపసు వస్తా అని మీరు గుర్తుంచుకుంటే బాగుంటుంది. నిజంగా నీ గెలుపు, నువ్వు నిజాయితీపరుడివి, మతం మీద, అభివృద్ధి పైన, అదేవిధంగా డబ్బులు పంచిన దానిపైన చర్చకు సిద్ధమైతే సమయం నువ్వు చెప్పు, మేము ఆ సమయంకి రావడానికి సిద్ధంగా ఉన్నామని సందర్భంగా అరవింద్కు సవాల్ విసురుతున్నాం.